కోపం నీకు లూసి? ఎందుకు అట్లా వచ్చినావు? ఏమైనా అంటే వచ్చి రూమ్లో చేరుకునేసిదా? మాట్లాడవా? చూడవు లూసి? ఓయ్, మాట్లాడవా? ఆ? మాట్లాడవా నన్ను? మాట్లాడవా? అబ్బా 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 అబ్బా, ఏందది కళ్ళు అట్లా? ఉం? ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా అరిచినానని? ఏడుస్తున్నావమ్మా? ఏడుస్తున్నావా? అవంతా అబ్బా అబ్బా, అవంతా ఎత్తుకు రాకూడదు కదా చెత్త అంతా. ఎందుకు ఎత్తుకొస్తావు నువ్వు? ఆడేడో పడింటుంది, అవంతా ఎత్తుకొస్తారా ఎవరైనా? ఆ? చెప్పు. ఓయ్, ఉం? దా బయటికి, దా బయటికి, ఎత్తుకుంటారా? రా ఎత్తుకుంటా. ఓయ్ లూసి, సారీ మా, సారీ సారీ చెప్పినాను కదా, రా. నీకు బిస్కెట్ ఇస్తారా? ఉం? లూసి రావా? నేను వెళ్ళిపోను అయితే, నేను బెంగళూరు వెళ్ళిపోతా అయితే. నువ్వు రాలేదంటే వెళ్ళిపోతా నేను. వెళ్ళిపోనా? సరే వెళ్ళిపోతా నేను, బాయ్. అన్నని పిలుచుకో వెళ్ళిపోతా, లియన్స్ అన్నని. సరేలే నువ్వు అట్లే ఉండు, నేను వెళ్ళిపోతా. వెళ్ళిపోతా పో, నేను పో. అన్న వచ్చినాడు, నేను అన్న వెళ్ళిపోతా, బాయ్.